Hello friends, welcome to my channel MM Joy Creations. Friends, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నేను vegetable biryani చేస్తున్నానండి. దీనికోసం నేను ఈ గ్లాస్తో one and half glass rice తీసుకున్నాను. ఇలా తీసుకున్న రైస్ని రెండు సార్లు వాటర్తో మంచిగా వాష్ చేసి కొన్ని వాటర్ వేసి పక్కన పెట్టేసుకోవాలండి, ఒక ట్వంటీ మినిట్స్ అలా. ఇలా పెట్టేసుకున్నట్లయితే మనకు చాలా బాగుంటుంది బిర్యానీకి రైస్ అనేది. ఇంకా ఈ లోపు మనం బిర్యానీకి కావాల్సినవన్నీ కూడా రెడీ పెట్టుకుందాము. చూడండి ఫ్రెండ్స్, క్యారెట్, ఆలు, ఇంకా బీన్స్, కొత్తిమీర, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇంకా మసాలా దినుసులు. ఇప్పుడు పోపు వేసుకుందాం. ఫస్ట్ టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని మసాలా దినుసులు వేసుకోవాలండి. అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసుకొని ఒకసారి ఇలా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోకి ఆలు ముక్కల్ని, అలాగే క్యారెట్ ముక్కల్ని, ఇంకా బీన్స్ ముక్కల్ని కూడా వేసుకొని ఇలా కలుపుకోవాలి. vegetable biryani చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా సింపుల్గా మనం ఎంతో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొత్తిమీర ఆకులు కొన్ని వేసుకొని ఇలా మంచి కలుపుకోవాలి. తక్కువ టైంలోనే ఎంతో కమ్మనైన వెజిటేబుల్ బిర్యానీని మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు దీంట్లోకి టమాటా ముక్కల్ని వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిసేపు ఉడకనివ్వాలండి. ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి తప్పకుండా చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి నేను one and half teaspoon కారాన్ని యాడ్ చేస్తున్నాను. అలాగే కొద్దిగా పసుపు, ఇంకా కొంచెం ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని, ఇంకా రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిసేపటికి మనం వాటర్ని యాడ్ చేసుకోవాలండి. నేను one and half glass rice తీసుకున్నాను కాబట్టి ఇప్పుడు ఇక్కడ మనం త్రీ గ్లాసెస్ వాటర్ని యాడ్ చేయాలి. చూడండి ఫ్రెండ్స్, నేను త్రీ గ్లాసెస్ వాటర్ అనేది ఇక్కడ వేస్తున్నాను. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇంకా ఇప్పుడు సాల్ట్ ఏమైనా తక్కువగా ఉన్నట్లయితే ఇప్పుడు మనం మళ్ళీ వేసుకోవచ్చండి. ఇప్పుడు మూత పెట్టేసి కొద్దిసేపు వెయిట్ చేద్దాము.
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మూత తీసి చూద్దాము. మనకు ఎసరు వచ్చేసిందండి. ఇప్పుడు దీంట్లోకి మనం రైస్ని వేసుకోవాలి. రైస్ వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకొని మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని రైస్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు చూద్దాం ఒకసారి మధ్యలో. చూడండి ఫ్రెండ్స్, ఒక సెవెంటీ పర్సెంట్ అలా ఉడికిందండి. ఇంకా మరోసారి ఇలా కలుపుకొని మూత పెట్టేసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకు రైస్ అనేది మోస్ట్లీ రెడీ అయిపోయినట్టే. ఇంకా ఓసారి ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అలా మనం ఇలాగే ఉంచినట్లయితే మనకి ఇంకా vegetable biryani అనేది రెడీ అయిపోయినట్టే. మళ్ళీ చాలా రోజుల తర్వాత వెజిటేబుల్ బిర్యానీతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజైతే చాలా అంటే చాలా మంచిగా అయ్యింది అసలు vegetable biryani, సూపర్ టేస్ట్ ఉంది. ఇప్పుడు మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తినేయొచ్చండి. ఇంకా ఒకసారి మొత్తం ఇలా కలుపుకున్నట్లయితే బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్లోని వీడియోస్ అన్నీ కూడా చూడండి. మీ అందరి కోసం ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మరి ఈరోజైతే vegetable biryani సింపుల్గా ఇంట్లో ఎలా చేశాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చుతుంది. నోరూరించే vegetable biryani రెడీ అయిపోయింది కదా. ఓకే అండి, నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అప్పటి వరకు మన ఛానల్లోని వీడియోస్ అన్నీ కూడా చూడండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు bye bye, tata, thank you.